హలో హాయ్ నమస్తే, welcome back to our channel Spicy Leaf. This is Charishma. ఈరోజు instant snack item bread vada ప్రిపరేషన్ని చూపించబోతున్నా. సడన్గా చుట్టాలు వచ్చిన పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా కానీ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఫాస్ట్గా చేసే స్నాక్ ఐటమ్. అమ్మో, బ్రెడ్తో స్నాక్ ఐటమ్ అంటే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుందేమో అని చాలామంది అనుకుంటారు. అలా ఎక్కువ ఆయిల్ ఏం పీల్చుకోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Do like, comment and share. So process ఏంటో, ఇంగ్రీడియంట్స్ ఏంటో వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. ముందుగా ఒక బౌల్లోకి బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని బ్రెడ్ క్రమ్స్లా చేసుకోవాలి. నేను కార్నర్స్ ఏం కట్ చేయట్లేదు, కంప్లీట్ స్లైస్ని తీసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ని మిక్సీ జార్లో వేసి పౌడర్లా కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ చేయితోనే చేసి చూపిస్తున్నాను మీకు. నేను ఫైవ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దానికి తగ్గ ఇంగ్రీడియంట్స్ చూపించబోతున్నాను వడా ప్రిపరేషన్కి. సో కంప్లీట్గా బ్రెడ్ స్లైసెస్ని మెదుపుకొని బ్రెడ్ క్రమ్స్లా చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మనం వన్ కప్ దాకా సన్నగా తరిగిన ఆనియన్స్ని తీసుకుందాం. నెక్స్ట్ దీంట్లోకే సన్నగా తురుముకున్న హాఫ్ కప్ క్యారెట్ తురుముని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు రెమ్మల సన్నగా తరిగిన కరివేపాకు. పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోండి, నేను కొంచెం మాత్రమే వేసుకుంటున్నా. అండ్ నెక్స్ట్ సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి తరుగు. చిన్నపిల్లలు తినలేరు అనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర వన్ కప్ సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర లాంటివి యాడ్ చేసుకున్నాం కాబట్టి బ్రెడ్తో మాత్రమే కలిపి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే అవి సపరేట్ అయిపోతాయి. సో అలా అవ్వకుండా బియ్యం పిండిని బైండింగ్లా యూస్ చేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ కప్ బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నా. బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల వడలు కొంచెం క్రిస్పీగా కూడా వస్తాయి. So next half teaspoon ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. సో ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఆనియన్స్ కానీ, క్యారెట్ కానీ, కొత్తిమీర కానీ దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. నేను టూ మినిట్స్ బాగా పిండిని కలిపితే వాటర్ అంతా బయటకు వచ్చి పిండి ఇలా అయిపోయింది. నెక్స్ట్ దీంట్లోకి మనం కొంచెం కొంచెంగా పెరుగు వేస్తూ పిండి వడ పిండిలాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. మనం అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ రెసిపీ కాబట్టి వాటర్ ఏం యాడ్ చేసుకోకుండా పెరుగుని మాత్రమే పిండిని కలుపుకోవడానికి యూస్ చేసుకుంటున్నాం. పిండిలో ఇంకా కొంచెం పెరుగు పడుతుంది.
సో నెక్స్ట్ ఇంకా కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. వడాపిండి మరీ పల్చగా వస్తే వడలు కరెక్ట్గా రావు. సో కొంచెం గట్టిగానే ఉండాలి. సో కొంచెం చూసుకుంటూ పెరుగును యాడ్ చేసుకొని వడాపిండి బాగా కలుపుకోవాలి. పిండిని వడ వేసుకోవడానికి వీలుగా ఈ కన్సిస్టెన్సీతో బాగా కలుపుకోవాలి, మరీ పల్చగా కలుపుకోకూడదు. నాకు ఆల్మోస్ట్ త్రీ ఫోర్త్ కప్ పెరుగు పట్టింది వడపిండి కలుపుకోవడానికి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ నార్మల్ హీట్ అయిన తర్వాత ముందు కలుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని రౌండ్గా వడల్లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ బేకింగ్ సోడా వంటివి ఏం యాడ్ చేసుకోవట్లేదు. చేతిలోకి కొంచెం ఆయిల్ రాసుకొని అంచులు బ్రేక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా రౌండ్గా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వడ మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా నార్మల్ సైజులో ఉండేటట్టు చూసుకోవాలి. సో ఇంత మందంగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. వడలు ఫస్ట్ వేసుకున్నప్పుడు గ్యాస్ సిమ్లో ఉంచి తర్వాత హై ఫ్లేమ్కి టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు బియ్యం పిండి కనుక కరెక్ట్గా వేసుకోకపోతే సరిపోకపోయినా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా సెపరేట్ అయిపోయి వడ అంతా బ్రేక్ అయిపోతుంది. అలా అయితే బియ్యం పిండి సరిపోనట్టు. అప్పుడు ఇంకొంచెం బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకొని మళ్ళా వడలు చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మీకు కనిపిస్తున్నట్టుగా వడలు కనుక వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా వచ్చిన తర్వాత టిష్యూస్ ఉంచిన బౌల్లోకి తీసుకోవాలి. మిగతా పిండిని కూడా వడల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు కంప్లీట్గా హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే లోపలంతా ఉడకకుండా బయట కలర్ మాత్రమే వస్తుంది. సో చూసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. అలా అన్నీ డీప్ ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ బ్రెడ్ వడ లోపల కొంచెం సాఫ్ట్గా, బయట కొంచెం క్రంచీగా, పర్ఫెక్ట్గా ఇన్స్టెంట్గా రెడీ అయిపోయినాయి. వీటిని కెచప్లో కానీ డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్తో టెన్ టు ట్వెల్వ్ వడాస్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్లో ఇన్స్టెంట్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకునే best recipe. And that's it for today. Thanks for watching. Please subscribe my channel.